పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణంలో పోలీసులు అష్టదిగ్బంధనం చేశారు. ఈ సందర్భంగా Peddapalli D C P Ramreddy, Godavarikhani A C P Madatha Ramesh, one town C I Indrasena Reddy ఆధ్వర్యంలో పట్టణంలోని వివిధ ప్రాంతాలలో నాకాబందీ నిర్వహించారు. ద్విచక్ర వాహనాలు, కార్లు, భారీ వాహనాలను అణువణువున తనిఖీలు చేశారు. అనంతరం అనుమానిత వ్యక్తుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. సరైన ధృవీకరణ పత్రాలు లేని వాహనాలను స్వాధీనం చేసుకుని స్టేషన్కు తరలించారు. డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించి పలువురిపై కేసులు నమోదు చేశారు. పట్టణంలోని పదకొండు ప్రాంతాలలో పెద్ద ఎత్తున పోలీసులు, ప్రత్యేక పోలీసు బలగాలు మోహరించి తనిఖీలు నిర్వహించారు.
పదకొండు ప్లేసెస్లో సుమారు వంద మంది మా పోలీస్ సిబ్బందితో ఏసీపీ గోదావరిఖని ఆధ్వర్యంలో ఈ పదకొండు టీంలుగా ఏర్పడి ఈ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ అర్లీ మార్నింగ్ చేయడంలో ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రాపర్టీ అఫెండర్స్ ఏం చేస్తారంటే వీళ్ళు అఫెన్స్ చేసి బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ లేకుంటే ఈ పోయే రిటర్న్ అయ్యే టైం కాబట్టి ఆ టైంలో కరెక్ట్గా చెక్ చేస్తే ఈ అఫెండర్స్ దొరుకుతుంది అనేది మెయిన్ కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్తోని ఈ అర్లీ అవర్స్ వెహికల్ చెకింగ్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా అన్సోషల్ ఎలిమెంట్స్, ఇంకా వేరే ఇతర అఫెండర్స్ కూడా వాళ్ళు మూవ్మెంట్ చేసే టైం ఇదే కాబట్టి ఈ టైంలో మనం వెహికల్ చెకింగ్ చేస్తే ఈ ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఈ అఫెన్సెస్ తగ్గడం కొరకు ఈ పోలీస్ ఎత్తుగడగా మేము ఈ ప్రాక్టీస్ చేస్తున్నాం.